Praise the Lord. దేవునికి స్తోత్రము. ఎలా ఉన్నారు? మనము ప్రభువునకు ఎంతో కృతజ్ఞులమై ఉండాలి. ఈ దినము కూడా మనల్ని సజీవులలో ఉంచారు. మరి ఈ దినాన్ని ప్రార్థనతో ప్రారంభించామా? ఒక్క ప్రభువే అందరికీ ప్రభువైయుండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ప్రియులారా, రండి దేవుని దివ్యవాక్యమును కలిసి ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథమైన bible నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి రెండు వచనములు. మనము సంపూర్ణమైన భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ప్రార్థన అన్ని పరిస్థితులను మారుస్తుంది. అందుకే అన్నిటికంటే ముఖ్యముగా ప్రార్థన చేయవలెను. దైవజనుడైన మార్టిన్ లూథర్ గారు, ఈరోజు నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, అందుకే నేను ఎక్కువసేపు ప్రార్థనలో గడపాలి అన్నారు. మనుషుల నిరాధారణకు గురి అయి అరణ్యములో అలమటిస్తూ ఆఖరికి చావే శరణ్యమనుకొని తన పిల్లవాని చావు చూడలేనని ఎలుగెత్తి ఏడ్చిన hagaru యొక్క మొరవిని దేవుడు ఆమెను ఆశీర్వదించారు. ఆదికాండము ఇరవై ఒకటవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. దేవుడు ఆ చిన్నవాని మొరను వినెను. అప్పుడు దేవుని దూత ఆకాశము నుండి హాగరును పిలిచి, hagaru, నీకేమి వచ్చినది? ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరము వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసెదనని ఆమెతో అనెను. నీవెంత నిరాదరణకు గురి అయినా hagaru వలె ప్రార్థించు. అద్భుత ఆనంద ఆశీర్వాదాలతో మన ప్రభువు నిన్ను ఆదరిస్తాడు.
జీవితమంతా వేదనలే, శోధనలే, ఎటు చూసినా బాధించువారే. అయినను యబ్బేజు దేవునికి మొరపెట్టుకున్నాడు, దీవనాశీర్వాదాలను పొందాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథం నాలుగవ అధ్యాయం పదియవ వచనం. యబ్బేజు ఇశ్రాయేలీయుల దేవుని గూర్చి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండ దయచేసిన నాకు కీడు రాకుండా దానిలో నుండి నన్ను తప్పించుము అని ప్రార్థింపగా, దేవుడు అతడు మనవి చేసిన దానిని అతనికి దయచేసెను. నీ వేదనలన్నింటిలో యబ్బేజువలే ప్రార్థించు. దేవుడు నువ్వు మనవి చేసిన దాన్ని ఆయన నీకు దయచేస్తాడు. నీతో మాకు పనిలేదు, అవసరము లేదని తమ దగ్గర నుండి నీకు తండ్రి ఇంట స్వాస్థ్యము లేదని చెప్పి పగబట్టి అతన్ని తోలివేశారు. అయితే దేవుడు అతనిని ఎన్నుకొని అధిపతిగా చేశాడు. తన తరములో ఇశ్రాయేలీయులను వారి శత్రువులైన అమ్మోనీయుల చేతిలో నుండి అనేక పర్యాయాలు రక్షించాడు. మనుషుల చేత వేదనలను తృణీకారమొందిన yoptha తన అనుభవము ఈ విధంగా తెలుపుతా ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథము పదకొండవ అధ్యాయము పదకొండవ వచనము చివరి భాగము. yoptha మిస్పాలో యెహోవా సన్నిధిని తన సంగతంతయు వినిపించెను. మరి నీ అనుభవము ఏంటి? నీ పరిస్థితి ఎలాంటిదైనా ప్రార్థనను నిర్లక్ష్యం చేయకు, ప్రార్థనను అలక్ష్యము చేయకు. ఇప్పుడే లేచి నీ దేవుని ప్రార్థించు. నీ ప్రార్థనలన్నీయు యెహోవా సఫలపరుచునుగాక. ఆమేన్.